హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? చూడండి, మనం అయితే ఒకటి మన మూడేళ్ళ టైట్ వల్ల తయారు చేసిన అని చెప్పినా కదా. ఇక దానికి సైడు కండలు కట్టుకొని ఇవి పొలుక్కోవాలి, పొలక సైడ్ పొలకలు. చూడండి, ఫస్ట్ ఇక ఇది ఎలుపుల్లా, ఇక ఈ కర్రలకి వెళ్ళి తీయాలి. కర్రలకి వెళ్ళి తీసి సైడ్ కండ్ర ఇది. ఇక ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ముడి వేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ ఇక దీని కింద ముడి ఇట్లా ఇట్లా ఇంకో ముడి వేయాలి. ఇట్లా ఇట్లా ముడి వేసినాక ఇక ఇది ఉంపు కట్టినా కదా ఇక్కడ, ఇగో ఇళ్ళకెళ్ళి ఇక్కడ తీయాలి. తీసి ఇక్కడ కట్ట వస్తుంది ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఇది చూడండి, ఫస్ట్ కట్టేటప్పుడు కొంచెం ఆగది. ఇగో ఇక్కడ కండ్ర, ఇక్కడ మనం మళ్ళీ ఒకటి ఇట్లా ముళ్ళెక్కేసుకోవాలి. ఇట్లా ఇట్లా ఈ దారం అనేది ఇక్కడ ఆగుదారం అంటే ఇట్లా ముళ్ళెక్కేసుకుంటే ఇట్లా వేసుకొని ఇది ఇక్కడ ఏలిగి పెట్టుకోవాలి. ఇట్లా ఏలిగి పెట్టేసుకొని మనం అయితే ఇక్కడ ముడేయాలి, ఇంకో ఇంకో ముడేయాలి. ఇట్లా ఇంకో ముడేసి మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి ముడి. సేమ్ మళ్ళీ ఇట్లే కండ్ర కట్టినాక మళ్ళీ నెక్స్ట్ దాని పక్క పండు కండ్ర కూడా ఇట్లా రెండు ఏళ్ళ ఇట్లా చూసుకోవాలి. సైజు చూసుకొని ఇట్లా కట్టుకోవాలి ఫ్రెండ్. ఇక చూడండి, ఇట్లా ముళ్ళు వేసుకోవాలి. ఇట్లా మనం కండ్ర కట్టుకుంటే మాత్రం అయితే ఇప్పుడు ఈ ఉన్న చూసినామా, ఈ ముళ్ళు అనేది ఇగో ఈ ముడైనా ఊసిపోతా అన్నట్టు. అది ఊసిపోకుండా నేనైతే సైడు కండ్రలు అయితే కడతాను. కట్టి దీన్ని మనం పొలగాలి. పొలిగితే మనకైతే వల అయితే ఇట్లా మంచిగా ఉంటుంది. ఇక సైడ్ పొలకలు అయితే ఊసిపోవన్నట్టు కొంచెం బందోబస్తు ఉంటుంది వల లైఫ్ ఇస్తే మనకు. ఇట్లా కాలుకి వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటా మనం కట్టుకుంటూ పోయినా జరుపుకుంటా ఇట్లా వేసుకుంటా కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఏ లైన్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ ఒక కంట్ర ఎంత వచ్చిందో నెక్స్ట్ ఇంకో కంట్ర కూడా అట్లా స్టార్ట్ ఇట్లా ఏ లైన్ అడ్జస్ట్ చేసుకొని ఇట్లా ముళ్ళు వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా కట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గానే కట్టుడు అయితే ఈ సైడ్ కంటలు అయితే సింపుల్గా కట్టుకోవచ్చు. ఇట్లా వాళ్ళ కట్టినట్టే కంట కట్టకపోతే ఏమైందంటే మొత్తం ఈ ముళ్ళన్నీ ఇవన్నీ ఊసిపోతాయి. ఊసిపోతే మళ్ళీ మనకు చాలా ఇబ్బంది అవుతాయి చేపలు పట్టేటప్పుడు అయితే. ఇక మనం అయితే ఇవి కట్టి వాళ్ళు అయితే కట్టుకున్నాం అనుకో బందోబస్తు ఉంటుంది. కొన్ని సంవత్సరాలు అయితే మనకు చాలా ఏళ్ళు లైఫ్ అయితే ఇస్తాయి వాళ్ళ. ఇట్లా కట్టుకోవాలి. తొందర తొందరగా కట్టుకోవచ్చు. అర్థం కాకుంటే చూడండి, మళ్ళీ ఒకసారి అడుగురి, కామెంట్ చేయరి. కామెంట్ చేసినా కూడా చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇట్లా అన్నీ ముళ్ళు మొత్తం ఇట్లా వేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఈ వన్ సైడ్ కట్టిన కదా నేను, ఇంకో సైడ్ కూడా అట్నే కట్టుకోరు మీరు. రెండు సైడ్లు కట్టాలి, ఒక సైడ్ కట్టద్దు. రెండు సైడ్లు ఇంకో పక్క కూడా అట్నే కట్టేసి దీన్ని రెండు జాయింట్ చేయాలి. ఇక అంటే జాయింట్ చేసినా మీకు తెలిసే ఉంటుంది పులుగుడు, నేను కూడా చూపిస్తా. చూడండి, ఇక్కడ అయిపోయినప్పుడు ఇట్లా జరుపుకోవాలి. వాళ్ళ నుంచి ఇట్లా జరుపుకుంటా కంట్రోల్ అయితే కట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇక కండలు అయితే ఇంతవరకు అయితే మనకైతే ఒక్క ఒక్క పక్క అయితే కట్టుడు అయితే అయిపోయింది. ఇట్లా ఇట్లా కట్టుకోవాలి. ఇగో ఇటు పక్క ఎట్లా కట్టినామో సేమ్ ఇంకో పక్క కూడా సేమ్ అట్లనే ఇగో కండలు కట్టుకోవాలి. మన ఏళ్ళు చూసినా ఇగో ఏళ్ళు అయినా కండని అడ్జస్ట్ చేసుకుంటా కట్టుకోవాలి. చూడండి ఎట్లా అడ్జస్ట్ చేస్తాను, ఇట్లా ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటా కట్టేసుకోవడమే. ఇక్కడ లాస్ట్ ఇక లాస్ట్కి వచ్చింది, ఇది లాస్ట్కి వచ్చింది కాబట్టి ఇక్కడ పొలిగింది పొలుకుంటుంది కదా, దీన్ని ఇట్లా అనుకుంటే వస్తుంది. సేమ్ దీన్ని కూడా కండ కట్టాలి. ఇది లాస్ట్ ముడి, ఇది ఇక్కడ వరకు అయితే అయిపోయింది. ఇది చూడండి ఇట్లా ఏలివినా ఇగో ఇట్లా రెండు సమానం ఇట్లా అడ్జస్ట్ చేసుకొని అయితే ఇక్కడ ముడేసుకోవాలి. ఇగో రెండు ముళ్ళు వేసిన, రెండు ముళ్ళు వేసినాక ఈ వరకు అయితే అయిపోయింది కదా, జరిపింది. మళ్ళీ దీన్ని జరుపుకోవాలి. జరిపేసుకొని సేమ్ ఇగో ఈ ముడి ఇక్కడ వేసినా మళ్ళీ వీటి కిందికి వచ్చి ఇగో ఇక్కడ ఇక్కడ ఇట్లా ముడేసుకోవాలి. ఇట్లా ముడేసుకుంటే అయితే మనకైతే మళ్ళీ మనం వేసిన ముడి అయితే వేయకుండా బందోబస్తు ఉండే ఫ్రెండ్స్. ఇక ఇట్లా మలకలు తీసి ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఫ్రెండ్స్ ఇట్లా వేసుకున్నాక కండ కట్టినాక మనం మళ్ళీ దీన్ని రెండు జాయింట్ చేసి పొలగాలి. అది కూడా చూపిస్తా. సేమ్ ఇటు పక్క కూడా కట్టినా, ఇటు పక్క కూడా కంట కట్టాలి. ఈ దిక్కు కూడా రెండు దిక్కుల కంట కట్టుకొని కొలుకోవాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఒక కంట కట్టినాక కంట కట్టినాక మనం అయితే ఇక్కడ ఈ రెండు కంటలకి వెళ్ళి తీసుకోవాలి. ఫస్ట్ రెండు కంటలు తీసుకొని ఫస్ట్ ఇక్కడ ఇది ఆగానికి ఇట్లా ముడేసుకోవాలి. ఇట్లా ఇట్లా ముడేసినాక మళ్ళీ తర్వాత మళ్ళీ ముడేయాలి. ఇది చూడండి ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ముడి ఎందుకంటే మనకు ఊసిపోకుండా ఉంటాయి మంచిగా. ఇక మంచిగా గట్టిగా వేయాలి ముళ్ళు అయితే. ఇక ఇట్లా మలకలు తీసేయాలి ముళ్ళు. ఇట్లా మలకలు తీసేస్తే మాత్రం ఈ ముడి అయితే అసలు పోయేది. ఇవ్వండి ఇట్లా ఇట్లా ముడేసుకున్నాక చూడండి ఇక్కడ ఇది చిక్కు పొలక. ఇది నేను పొలిగా అయితే చిక్కు పొలక కొలుతాను. ఫస్ట్ ఇట్లా పూసుకోవాలి. ఇది ఇట్లా పూసుకున్నాక చూడండి ఇక్కడ ఇగో ఈ కండ నుంచి వెళ్ళి ఇగో ఇక్కడ ఈ కండ్ర తీయాలి. మళ్ళీ దీన్ని చిక్కు పొలక అంటారు. ఇగో ఇట్లా ఫస్ట్ ఇది అర్థం కాదు స్టార్టింగ్, ఇట్లా తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఈ కండ్ర నుంచి వెళ్ళి ఇట్లా ఈ కండ్రకు ఇట్లా ఇట్లా పోవాలి. మళ్ళీ దీని నుంచి వెళ్ళి దీనికి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ మంచిగా. ఇగో ఇట్లా మళ్ళీ దీని నుంచి వెళ్ళి దీనికి చూసారా ఫ్రెండ్స్. ఇట్లా మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి ఈ కండ్రకు చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ఇది సైడు పొలకలు పొలుకున్నట్టు. ఇగో ఇట్లా చిక్కు పొలక అంటారు దీన్ని. ఇగో ఈ కండ్ర నుంచి వెళ్ళి మళ్ళీ ఈ కండ్రకు ఎటు చూసినా రెండు కండ్రలకు పొలినట్టే ఏర్పడుతుంది. చేపలు ఇట్లా పొలుకుంటే మాత్రం ఈ సందులకెళ్ళి అయితే చేపలు అయితే అస్సలు పోవు. ఇగో ఇట్లా ఒక్క గంటకు ఒక్క గంట కూడా పోలుకోవచ్చు డైరెక్ట్. అట్లా పోలుకుంటే మంచిగా ఉండదు. ఇట్లా అయితే చేపలు అయితే పోకుండా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా చూడండి ఇట్లా కండ్ర నుంచి ఈ కండ్రకు మళ్ళా దీని నుంచి ఇక దీనికి ఇట్లా ఇటు ఒక్కసారి ఇటు ఒకసారి అన్నట్టు ఇగో ఇట్లా వచ్చిందా. మళ్ళా ఇక్కడ నుంచి ఇక దీనికి అబ్జర్వ్ చేయనుకో ఒకసారి అబ్జర్వ్ అయితే మీకు అయితే తెలుస్తుంది. ఇది చూడండి ఇట్లా కొలుకోవాలి ఫ్రెండ్స్. సైడ్ పొలకలు ఇట్లా కొలుకుంటే మాత్రం అయితే చేపలు అయితే మనకు పోకుండా ఉంటాయి. చూడండి ఇట్లా మొత్తం కలిసిపోయినట్టు వస్తాయి ఇట్లా మంచిగా. చూడు అన్ని కండ్రలకి ఈ కండ్రకు ఈ కండ్రకు మొత్తం కలిసినట్టు ఏర్పడతాయి. మొత్తం ఒక్కదానికి రెండు మూడు సార్లు పోసినట్టు ఏర్పడుతుంది. ఇక ఇట్లా దీన్ని చిక్కు పొలక ఇక ఇట్లా దీన్ని పోయినావా మళ్ళీ ఇక దీని నుంచి దీనికి ఇట్లా ఇట్లా కొలుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ కండ్రకు చూడండి ఫ్రెండ్స్, ఇక ఇట్లా వస్తాయి పొలక. ఏమండి ఇట్లా ఏర్పడకుండా ఇట్లా కొలుకోవాలి. మీరు ఇట్లా కొలుకోరి వాళ్ళైతే మనకు మంచిగా ఉంటాయి చేపలు పోకుండా. ఫ్రెండ్స్ ఇగో ఇంతే సైడ్ పులకలు పొలుకుండు ఇట్లనే కొలుకోవాలి. చూడండి ఇట్లా కొలుకుతే మాత్రం అయితే మనకైతే ఈ సందలాలకి అయితే ఒక చేప కూడా అయితే అసలుకే పోదు. ఇది కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇగో ఇంతే, ఇటు నుంచి మళ్ళా ఇటు ఈ పొలక పొలవడం అయితే అయిపోయింది. ఈ లాస్ట్కి వచ్చింది. ఇగో చూడండి ఇట్లా మంచిగా కొలుక్కోవాలి. పొలుక్కుంటే మాత్రం అయితే మనకు వల అయితే మంచి లైఫ్ ఇస్తుంది. ఇక మళ్ళీ దీని నుంచి వెళ్ళి ఇక దీనికి ఇట్లా వేసేసుకొని ఇట్లా ఈ లాస్ట్కి వచ్చింది. ఇక ఫస్ట్ ఒకసారి మనం అయితే ఇదంతా చూసుకోవాలి. ఫస్ట్ మనం పొలిగింది ఇక ఇట్లా చూడండి, ఇట్లా చూసుకొని ఇక ఇట్లా మంచిగా వచ్చింది అనిపించినప్పుడు మనకు అనిపించినప్పుడు వీడైతే మూడైతే వేసేయాలి. ఇక నేను మూడు ఎత్తాను. ఇక ఫస్ట్ మనం ఇక కొంచెం దారం అయితే ఇట్లా ఎక్స్ట్రా తీసేసుకొని ఇక ఇట్లా కొంచెం ఎక్స్ట్రా తీయాలి. ఎందుకంటే మనకు పొలక టైట్ వచ్చినా కూడా ఆ ఎక్స్ట్రా దారం అనేది అలా సెట్ అవుతుంది. ఇక మనం అయితే ఇక్కడైతే మూడు వేసుకుంటే సరిపోతాయి ఫ్రెండ్స్. ఇక చూడండి ఇక మూడు అయితే ఇట్లా మలకేసి ఇట్లా ముడి కొట్టాలి. ఇట్లా కొట్టి మళ్ళీ సేమ్ రెండు మూడు మలకలు తీసి ముడి గుంజితే అసలు ఈ మూడు అయితే ఊడది. ఇట్లా ఇట్లా వేసేసి మళ్ళీ ఇంకో మూడు కూడా ఇట్లా గట్టి వేయాలి. చూడండి ఇట్లా ఇట్లా మూడు వేసుకుంటే అయిపోతుంది మనకు. దీన్ని కట్ చేసుకుంటే ఇదే సైడ్ పొలక పొలకడం ఇట్లా కొలుకుంటే సింపుల్ ఉంటాయి. అట్లనే ఇక చూడుర్రి. ఇక మనం కొలుకున్న తర్వాత మనకు వాళ్ళ మంచిగా నీట్గా కావాలంటే ఇక ఉన్న చూసిన ఐదు దారాలు ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడు ఈ వరకు కంట కట్టినాయి కదా, ఇక ఈ కంట కట్టినాయి ఈ పొలక ఈ దారాలన్నీ చిన్న చిన్న దారాలు వేసినాయి ఈ పూసలు. ఈ పూసలను కత్తెర పట్టి ఇట్లా కట్ చేసుకోవాలి. చూడండి ఇంతే సింపుల్గా ఇట్లా కట్ చేసుకుంటే మనకైతే వాళ్ళైతే ఏమి ఏర్పడదు, అంతా మంచిగా నీట్గా కనబడుతుంది అన్నట్టు. వాళ్ళ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇగో ఇట్లా వాళ్ళ చూడనీకి సేమ్ చేత కట్టిన వాళ్ళ లెక్క అనిపిస్తుంది అసలు. కొంచెం జాగ్రత్త కట్ చేయరు, మరి కండలు కట్ చేసుకోకూరి. ఇట్లా ఇట్లా పట్టుకొని కొంచెం ఉంచాలి, మరి మరీ పురాగా దగ్గర కూడా కట్ చేయద్దు. ఇవన్నీ కట్ ఇట్లా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయరి, ఒక లైక్ కొట్టుర్రి, ఎందుకంటే లైక్ కొడితే నాకు కూడా కొంచెం సంతోషంగా ఉంటుంది. ఇంత కష్టపడి వీడియో చేసినందుకు మీకు ఖచ్చితంగా వీడియో అయితే ఉపయోగపడతా అనుకుంటున్నా. ఎవరికైనా షేర్ కూడా చేయండి, ఎందుకంటే మీ ఫ్రెండ్స్కి చేయండి, వాళ్ళు కట్టేటోళ్ళు కూడా వాళ్ళు కట్టాలనుకుంటే కట్టుకుంటారు ఇట్లనే. అట్లనే నాకు కూడా కొంచెం వాళ్ళు కూడా సేలింగ్ ఆర్డర్లు అయితే వస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరైతే షేర్ చేయండి, ఎవరికన్నా కావాలనిపిస్తే వాళ్ళు అయితే వాళ్ళైతే కొనుక్కుంటారు. ఆర్డర్ పై అయితే మన కాడైతే వాళ్ళు అయితే కట్టబడతాయి ఫ్రెండ్స్. అట్లనే మన ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక ఇక్కడ రాక ఇక్కడ వరకు కట్ చేసిన, ఇక మీరు మొత్తం ఈ పొలక మొత్తం ముళ్ళని అయిపోయాక కట్ చేసుకోరు ఫ్రెండ్స్.